హాయ్ అండి అందరికీ. చూడండి, ఈ సీజన్లో దొరికే మామిడి అల్లం అని దొరుకుతుందండి. దాన్ని మనం ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే టైటిల్ చూస్తే మీకు తెలుస్తుంది కదండి, పెరుగన్నంలోకి అమోఘమైన రుచి అంటే ఇదే కదా అనిపిస్తుందండి. అంత బాగుంటాయండి ఈ మామిడి అల్లం ముక్కలు. మనం నిమ్మరసంలో ఊరబెట్టుకుని పెరుగన్నంలోకి తింటే అద్భుతమైన రుచి, అమృతతుల్యమైన ఆహారం అంటే ఇదే అని చెప్తాను కదండి. ఆ విధంగా ఉంటుందండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఇలా తయారు చేసుకున్న మామిడికాయ ముక్కల్ని, మామిడి అల్లం ముక్కల్ని పెరుగన్నంలోకి వేసుకుని తింటే ఉంటుందండి చక్కటి టేస్ట్. కాకుండా అలాగే ఈ సీజన్లో చలికాలంలో చక్కగా రొంప, దగ్గు అలా అవన్నీ కూడా దరిచేరవండి. చక్కగా పిల్లలకి ఈ విధంగా పెరుగన్నంలోకి మనం మామిడి అల్లం ముక్కల్ని నిమ్మరసంలో ఊరబెట్టి పెరుగన్నంలోకి పెడితే ఎంత ఇష్టంగా తింటారోనండి. చక్కగా ఈ విధంగా మనం మామిడి అల్లం ముక్కల్ని సీజన్లో ఊరబెట్టుకుని ఉంచుకుంటే చక్కటి టేస్ట్ తోటి అదిరిపోతాయండి. ఇదిగోండి, మామిడి అల్లాన్ని తెచ్చుకుని మనం బాగా నీట్గా క్లీన్ చేసుకుని తర్వాత పచ్చిమిర్చిని కూడా, పచ్చిమిర్చిని డైరెక్ట్గా కాకుండా లాస్ట్లో చిన్న ముక్కను కట్ చేసుకుని వేసుకుంటే తొందరగా ఊరిపోతాయండి. ఈ విధంగా మనం ముక్కల్ని ముక్కలన్నింటినీ సన్నగా కట్ చేసుకుని గాజు సీసాలోకి వేసేసుకుని తర్వాత నిమ్మరసం పిండేసి పచ్చిమిర్చి కూడా వేసి సరిపడా ఒక ఐదు ఆరు స్పూన్లు ఉప్పు వేసుకుని ఊరబెట్టేసుకుంటే ఉంటాయండి. అసలు అద్భుతమైన రుచి అంటే ఇదే కదా అనిపిస్తుందండి. మీరు కూడా ఈ సీజన్లో చక్కగా ఇలాగ మామిడల్లం దొరికితే ఇలాగా ఊరబెట్టుకోవడానికి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో పెరుగన్నంలోకి. చక్కటి రుచి అంటే ఇదే కదా అనిపిస్తుందండి. ఇంత అమోఘమైన రుచి మరొకటి ఉండదేమో అని అంత అద్భుతంగా ఉంటాయండి. మహా అమోఘమైన రుచి, ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటాయని చెప్తాను కదండి, ఆ విధంగా ఉంటాయి. ఈ సీజన్లో మనం ఈ విధంగా నిమ్మరసంలో పచ్చిమిర్చి అలాగే మామిడల్లం ముక్కల్ని ఊరబెట్టుకుని పెరుగన్నంలోకి తింటే అసలు ఎంత బాగుంటాయోనండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటాయో. చక్కగా ఈ టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరండి మామిడి అల్లం ముక్కల్ని.